Hi Janu, ఇది స్పెషల్లీ నీకోసం వీడియో తీస్తున్నాను. అండ్ అమ్మ అండ్ Durga, triveni అండ్ సరేనా, మీ నలుగురి కోసం. ఎందుకంటే నేను ఈ వీడియో తీస్తున్నాను. మామ వచ్చారు, నేను ఇంటికి ఇంకా టూ అవ్వలేదు, కానీ ఇంటికి వెళ్ళలేదు, కోపంగా ఉన్నాను మామ రాలేదని. సో మామ అన్నారు, ఒకసారి నీ అవతారం చూసుకో అని చెప్పేసి అన్నారు jhanu. అయితే అమ్మ మీరు వింటున్నారు కదా, నా వీడియో చూస్తారన్నారు నాకు తెలుసు, అందుకే నేను షార్ట్లో పెడుతున్నాను అమ్మ వీడియో. అయితే నేను నా అవతారానికి ఏమైంది అని అన్నాను. ఒకసారి నీ అవతారం చూసుకొని నాకు రామ మామ అన్నారనమాట. అయితే సరే అని చెప్పేసి నేను మామూలుగా ఫోన్లో ఇలా పెట్టి ఇలా చూస్తున్నాను. అప్పుడు అంటున్నారు మామ, ఇప్పుడే చాలా రోజుల తర్వాత చాలా నీట్గా క్లాస్గా ఉన్నావు, పద్ధతిగా ఉన్నావు, చూడు ఆ చైన్, ఆ చెవిలు, బొట్టు, ఆ జడ అన్నారు. ఏంటి ఆయిల్ ఆయిలీగా ఉంది, ఏం బాగుంది అని అన్నాను. అందుకే బాగున్నావు చూడు, ఆయిల్ ఆయిల్గా నీ లుక్ మారిపోయింది అని చెప్పేసి అన్నాడు jhanu. అప్పుడు నేను ఫోటో తీయలేకపోయాను, కస్టమర్స్ ఉన్నారు. ఇంటికి వచ్చి తీద్దామంటే నాన్న పిలిచారు భోజనం తెచ్చుకోవడానికి, అటు వెళ్ళిపోయాను. ఇప్పుడే ఇంటికి వచ్చాను ఝాన్సీ. సో ఇంటికి వచ్చిన తర్వాత ఫోటో తీద్దాం అనుకున్నాను, ఫోటో అయితే మళ్ళీ ఎడిటింగ్లు అవన్నీ అని ఇక్కడ ఆర్టిఫిషియల్గా కనబడుతుంది అని చెప్పి ఎప్పుడైనా వీడియో నాకు ఆల్బమ్ ఉంటుంది కదా, సో ఆల్బమ్ ఉంటుందని చెప్పి నాకు ఎప్పుడో గుర్తుకుంటుందని తీసుకున్నాను jhanu. So అమ్మ ఇది నా వీడియో, Durga అండ్ triveni, ఓకేనా? సారీ ఇక్కడ నవ్వించేస్తున్నారు. ఝాన్సీ బాయ్ ఝాన్సీ. ఒకసారి నేనే చూసుకుంటున్నాను ఎలాగన్నానని. ఆయిల్ రాస్తానేమో అని అనిపిస్తుంది, రాసేసాను అనిపిస్తుంది అంటే ఎక్కువ రాసేసాను కదా. సరేలే, నెక్స్ట్ టైం ఇలాగ రెడీ అయ్యి వితౌట్ ఆయిల్తో నేను ఒక వీడియో తీసుకుంటాను. బాయ్ jhanu. ఇప్పుడు ఇంటికైతే వస్తాను, ఫుడ్ తినేసి పడుకోవాలి. చెప్పా కదా రెస్ట్ రెస్ట్ అని చెప్పా కదా, రెస్ట్లోనే ఉంటాను. ఒకవేళ మామ కానీ సాయంత్రం పడుకుంటే, అదే సారీ నిద్రపోతే నువ్వు కొంచెం ఎర్లీగా సెవెన్ ఓ క్లాక్కి ప లేపేసి పంపించి నేను ఎయిట్ ఓ క్లాక్కి రిటర్న్ అయిపోతాను ఇంటికి, సరేనా? Bye bye, Tata.